Hello family, welcome to Akshaya Cars YouTube channel. ఈ సండే వచ్చేసి మీకోసం చాలా ఎగ్జైటింగ్ ప్రైస్ లో వెహికల్ తెచ్చాను. ఏమేమి వెహికల్స్ కావాలో నాకు కామెంట్ చేశారు కాబట్టి మీకోసమే స్పెషల్ చేశాను. ఈ సండే వచ్చేసి మనకు వచ్చేసి హ్యుందాయ్, మారుతి, ఫియట్, ఫోర్డ్ ఇలా all brands and premium vehicles కూడా తెచ్చాను చాలా ఎక్సైటింగ్ ప్రైస్ లో. ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, ఏమేమి వెహికల్ తెచ్చారో మీరే లైవ్ లో చూస్తారు. అండ్ ఈ సండే వచ్చేసి మా ఆఫీస్కి వచ్చేసేయండి. ఆఫీస్ వచ్చేసి తెలంగాణ హైదరాబాద్ లో ఈసీఐఎల్ దగ్గర Akshaya Cars అని చెప్పి ఉంది. Akshaya Cars అని చెప్పి జస్ట్ మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, డైరెక్ట్ మా ఆఫీస్ ముందు వచ్చి మీరు నిలబడతారు. మీరు ఏమేమి వెహికల్ కావాలో మీరు చిన్న కామెంట్ చేయండి, నెక్స్ట్ సండే మీకోసం ఉంటుంది. బట్ ఈ సండే వచ్చేసి fifty plus more than vehicles ఉన్నాయి మనకి సండే మేళలో. ఓన్లీ సండే మేళలో మాత్రమే ఉంటాయి. ఇవి వచ్చేసి ఓన్లీ మీకోసమే తెచ్చాను, చాలా ఎక్సైటింగ్ ప్రైజెస్ లోని అన్ని బండ్లు చూసేద్దాం ఒక్కసారి మనం. మీరు చూస్తున్నారు కదా, ఈ వెహికల్స్ అన్ని మీకోసం తెచ్చాను. Specially automatic, manual, petrol, diesel, Volkswagen, మారుతిల brands, all brands మీకోసమే తెచ్చాను. ముందుగా చూసుకుంటే మనకు Maruti WagonR L X I two thousand twelve model, ninety nine thousand తిరిగింది, మెరూన్ కలర్లో ఉంది అండ్ పెట్రోల్ విత్ ఎల్పిజి. మనకి పెట్రోల్ వచ్చేసి ఎయిటీన్ టు ట్వంటీ మైలేజ్ వస్తుంది అండ్ ఎల్పిజిలో కూడా వచ్చేసి మనకు ఎయిటీన్ టు ట్వంటీ మైలేజ్ వస్తుంది. బట్ మనకి ఎల్పిజి వచ్చేసి ప్రైస్ తక్కువ ఉంటుంది కాబట్టి పెట్రోల్ విత్ ఎల్పిజి వెహికల్ తెచ్చాము. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి మనకు two lakhs twenty nine thousand, two thousand twelve model and well maintain చేశారు, గుడ్ కండిషన్ వెహికల్ ఉంది. ఇంకో వెహికల్ తీసుకుంటే మనకు Maruti thousand eleven December vehicle and petrol version and fully loaded ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి మనకు power steering, power windows, music system, A C and leather seating and fully loaded ఉంటుంది. అండ్ వెహికల్ టైర్స్ చూసుకుంటే మనకి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. వెహికల్ వచ్చేసి గ్రే కలర్లో ఉంది. ఇది మనకి సండే మేళలో ఆఫర్లో వస్తుంది మనకు two lakhs twenty nine thousand. And in case మీకు ఫైనాన్స్ కావాలనుకుంటే వెహికల్ కాస్ట్ మీరు ఫిఫ్టీ పర్సెంట్ డౌన్ పేమెంట్ చేయండి, ఫిఫ్టీ పర్సెంట్ ఫైనాన్స్ ఇప్పించేస్తాను. ఆ ఫైనాన్స్ కూడా మన దగ్గరనే అవైలబుల్ ఉంటుంది. మనం టైర్లు చూసుకుందాం. అండ్ వెహికల్ వచ్చేసి త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూ కూడా చూద్దాం. చూడండి, వెహికల్కి వచ్చేసి ఇక్కడ స్క్రాచెస్ కానివ్వండి, డెంట్స్ కానీ ఏం లేదు. అండ్ వెహికల్ వచ్చేసి వెల్ మెయింటైన్ చేశారు. మీరు వచ్చేసి లైవ్లో చూడండి, మీరే అంటారు వెహికల్ ఎంత బాగుంది, ఎంత క్వాలిటీ ఉందని చెప్పి. నెక్స్ట్ అలానే ఇంకో వెహికల్ చూద్దాం మనం. నెక్స్ట్ అలానే తీసుకుంటే మనం Maruti Celerio V X automatic top model vehicle. And ఈ వెహికల్ వచ్చేసి మనకు ఫుల్లీ లోడెడ్ ఉంది. అండ్ ఈ వెహికల్లో మనకు అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి అండ్ కలర్ కూడా మంచి కలర్లో ఉంది అండ్లో బడ్జెట్లో ఉంది. మీరు వచ్చేసి లైవ్లో చూడండి. ఎస్, నెక్స్ట్ అలానే వేసుకుంటే మనకు Maruti Baleno Zeta automatic top model vehicle and alloy wheels ఉంటాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఏబిఎస్ ఉంటుంది అండ్ లెదర్ సిట్టింగ్ ఉంటుంది. మనకు స్టీరింగ్లో వచ్చేసి స్టీరింగ్ మౌంటింగ్స్ ఉంటాయి అండ్ మనకు అందులో వచ్చేసి మనకు టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి సేఫ్టీ సైడ్లో. ఈ వెహికల్ తెచ్చాను మీకోసం two thousand eighteen December nineteen registration and grey కలర్లో ఉంది, పెట్రోల్ వెహికల్. ఈ వెహికల్ వస్తుంది మనకు five lakhs ninety nine thousand. Yes, మీకోసం ఇచ్చాను five lakhs ninety ninety nine thousand. ఇది ఓన్లీ మనకు సండే మేళలో ఉంటుంది. ఇన్ కేస్ మీ సిబిల్ బాగాలేకుంటే మా దగ్గరనే ఫైనాన్స్ వాళ్ళు ఉండదు, మేమే ఫైనాన్స్ చేపించేస్తాం. వెహికల్ కాస్ట్ మీద సిక్స్టీ పర్సెంట్ ఫైనాన్స్ అవుతుంది, ఫార్టీ పర్సెంట్ డౌన్ పేమెంట్ చేసేసారు.
ఒక్క గంట సేపట్లో ఈ వెహికల్ మీ ఇంటికాడ ఉంటుంది. నెక్స్ట్ అలానే మనం ఇంకో వెహికల్ చూసుకుంటే Volkswagen Polo and cross Polo. ఈ వెహికల్ వచ్చేసి మీకు కూడా తెలుసు, మనకు లిమిటెడ్ ఎడిషన్ బండి. ఎందుకంటే ఈ వెహికల్ వచ్చేసి మనకు టాప్లో వచ్చేసి రెడ్ వస్తుంది, కింద బార్డర్ వచ్చేసి మనకు బ్లాక్ వస్తుంది. ఇంకా బంపర్ కింద చూసుకుంటే మనకు సిల్వర్ కలర్ వస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి క్రాస్ పోలో, చాలా లిమిటెడ్ ఎడిషన్ బండి అండ్ టాప్ మోడల్ వెహికల్. ఈ వెహికల్ చూసుకుంటే మన కిలోమీటర్స్ వచ్చేసి సెవెంటీ సెవెన్ థౌసండ్ తిరిగింది అండ్ మాన్యువల్ వెహికల్ ఉంది. లోపల ఇంటీరియర్ కూడా మనకి ఎక్సలెంట్ ఉంటుంది. వెహికల్కి వచ్చేసి బాడీలో చూసుకున్న అసలు మనకు మిరర్స్కి వచ్చేసి సిల్వర్ కోటింగ్ వస్తుంది. అలాయ్ వీల్స్ చూసుకున్నా మనకు బ్లాక్ కలర్ వస్తుంది అండ్ డైమండ్ కటింగ్లో అలాయ్ వీల్స్ వస్తాయి. అండ్ వెహికల్ వచ్చేసి వెల్ మెయింటైన్ చేశారు. ఈ వెహికల్ వస్తుంది మనకి సండే మేళలో three lakhs ninety nine thousand. Yes, three lakhs ninety nine థౌసండ్కి ఇచ్చేస్తున్నాం మనం. నెక్స్ట్ చూసుకుంటే మనం ఇంకో వోక్స్ వ్యాగన్ పోలో వెహికల్ తెచ్చాము, black colour vehicle. And black కలర్కి చాలా కస్టమర్స్ ఉంటారు, చాలా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ ఉంటారు. అండ్ నాకు లాస్ట్ టైం నాకు ఇన్స్టాలో కామెంట్ చేశారు, బ్లాక్ కలర్ పోలో వెహికల్ కావాలని. వాళ్ళ కోసమే స్పెషల్ చేశాను. Two thousand thirteen model vehicle Polo మనకు వచ్చేసి వెల్ మెయింటైన్ చేశారు, గుడ్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ వస్తుంది మనకు త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్లో వస్తుంది. ఈ వెహికల్ కూడా మనకు ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. అండ్ వెహికల్ వచ్చేసి మీరు లైవ్లో చూడండి, మీరే అంటారు. నెక్స్ట్ అలానే ఇంకో వెహికల్ తీసుకుంటే మనకు Alto vehicle. Yes, Alto eight hundred, two thousand twenty December twenty one registration. Vehicle driven వచ్చేసి ఓన్లీ మనకి ఈ వెహికల్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ మాత్రమే తిరిగింది. గ్రే కలర్లో ఉంది, వెల్ మెయింటైన్ చేశారు. అండ్ ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో ఎల్ఎక్స్. ఇందులో చూసుకుంటే మనకు పవర్ స్టీరింగ్ ఉంటుంది, పవర్ విండోస్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది అండ్ టచ్ స్క్రీన్ ఉంది అండ్ రివర్స్ క్యామ్ కూడా ఉంది. ఈ వెహికల్ వస్తుంది మనకు మార్కెట్లో మీరు కంపేర్ చేసి మరి తీసుకోండి. ఈ వెహికల్ వస్తుంది మనకు త్రీ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ థౌసండ్లో వస్తుంది. ఎస్, ఈ వెహికల్ జీరో డౌన్ పేమెంట్లో వస్తుంది అండ్ త్రీ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ థౌసండ్లో వస్తుంది. అండ్ ఈ వెహికల్ ఉంది, దీని పక్కన ఇంకో వెహికల్ ఇస్తున్నాం మనం, two thousand eighteen model vehicle, అది కూడా మనకు తక్కువలో వస్తుంది. ఎస్, మనం చూసుకుంటే రెండు మీకోసం తెచ్చాను మహేంద్రా వెహికల్స్. ఒకటి వచ్చేసి మహేంద్రా ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ తెచ్చాను. ఇంకో వెహికల్ చూసుకుంటే మహేంద్రా మరాజో తెచ్చాను. నాకు చాలా లాస్ట్ టైం వచ్చేసి చాలా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ నాకు కామెంట్ చేశారు, ట్యాక్సీ పేడ్ వెహికల్ కావాలి, లో బడ్జెట్లో కావాలి అండ్ మనకు వచ్చేసి seven to eight nine seater vehicle కావాలి చెప్పినారు. వాళ్ళ కోసమే మళ్ళీ దోలాడి మళ్ళీ తెచ్చాను. ఈ వెహికల్ వచ్చేసి మహేంద్రా Marazzo vehicle, diesel version, nine seater vehicle. ఈ వెహికల్ వస్తుంది మనకు four lakhs ninety thousand. Yes, four lakhs ninety thousand వస్తుంది, two thousand nineteen model vehicle. ఈ వెహికల్ వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్ అందరు చెక్ చేసి మరి వెహికల్ క్వాలిటీ బాగుందంటేనే తీసుకోవచ్చు మీరు. ఇంకో వెహికల్ చూసుకుంటే మనకు మహేంద్రా XUV five hundred, two thousand eighteen model, push start key ఉంటుంది అండ్ డీజిల్ వర్షన్. మనకు వచ్చేసి వెల్ మెయింటైన్ చేశారు. X U V five hundred W seven and two thousand eighteen model vehicle. ఈ వెహికల్ వస్తుంది మనకు eight lakhs ninety nine thousand. Yes, eight lakhs ninety ninety nine thousand వస్తుంది. ఈ వెహికల్కి వచ్చేసి మనం బ్యాంక్ లోన్కి వెళ్తే ఇన్ కేస్ జీరో డౌన్ పేమెంట్లో వస్తుంది. ఈ వెహికల్కి చూసుకుంటే మనకు power steering, power windows, music system, A C, leather seats and alloy wheels and tyres కూడా మనకు వచ్చేసి గుడ్ కండిషన్లో టైర్స్ ఉన్నాయి. వెహికల్ కలర్ కూడా చూసుకుంటే మంచి కలర్ ఉంది వెహికల్ వచ్చేసి. ఈ వెహికల్ వచ్చేసి మనం ఒక్కసారి త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూ చూద్దాం. అండ్ వెహికల్ కండిషన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. మీరు వచ్చేసి లైవ్లో చూసి మీరే చెప్పండి వెహికల్ క్వాలిటీ ఎలా ఉందని చెప్పి.
స్కోడా లవర్స్ కోసం త్రీ వెహికల్స్ తెచ్చాను. స్కోడా ర్యాపిడ్ వెహికల్స్ మనం తీసుకుంటే టూ థౌసండ్ థర్టీన్ మోడల్ చూస్తున్నాం, ఫోర్టీన్ మోడల్ వెహికల్ చూస్తున్నాం అండ్ ఫిఫ్టీన్ మోడల్ వెహికల్ చూస్తున్నాం. ఈ వెహికల్ తీసుకుంటే మనకు త్రీ ల్యాక్స్ బడ్జెట్ ఉంది. ఆ వెహికల్ తీసుకుంటే ఫోర్ ల్యాక్స్ బడ్జెట్లో ఉంది. ఈ వెహికల్ తీసుకుంటే మనకు ఫోర్ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో ఉంది. And three vehicles diesel version vehicles, top model vehicle. ఈ వెహికల్ చూస్తే మనకు స్కోడా ర్యాపిడ్ స్టైల్ వెహికల్. ఈ వెహికల్ చూస్తే మనకు స్కోడా ర్యాపిడ్. అండ్ ఆ వెహికల్ చూస్తే మనకు మంచి అందు ఆ వెహికల్కి వచ్చేసి కొంచెం మాడిఫై కూడా చేశారు అండ్ గుడ్ గుడ్ కండిషన్లో ఉన్నాయి. అండ్ త్రీ వెహికల్స్ కూడా వెల్ మెయింటైన్ చేశారు. ఈ వెహికల్స్ ఏ వెహికల్ అయితే కావాలో మీద ఈ సండే మేళలో మీద వచ్చేసి లైవ్లో చూడండి. మీదే చూసుకుంటే నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే మనకు మారుతిలో వచ్చేసి మారుతి Baleno and Swift and latest model Swift vehicle ఉంది. మన two thousand fourteen and fifteen model vehicles ఉన్నాయి. ఫస్ట్ ముందుగా చూసుకుంటే మనం Maruti Swift V D I optional and limited edition vehicle ఉంది. Two thousand fifteen December vehicle and sixty eight thousand తిరిగింది. సింగిల్ వెహికల్, వెల్ మెయింటైన్ చేశారు. ఈ వెహికల్ వస్తుంది మనకు ఫైవ్ ల్యాక్స్ ఫిఫ్టీన్ థౌసండ్లో వస్తుంది అండ్ నెగోషియబుల్ ప్రైస్ ఉంది. నెక్స్ట్ అలానే చేసుకుంటే Maruti Baleno automatic vehicle, two thousand sixteen model vehicle, eighty three thousand తిరిగింది. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి మనకు four lakhs ninety nine thousand. Yes, four lakhs ninety nine thousand వస్తుంది. గ్రే కలర్లో ఉంది, వెల్ మెయింటైన్ చేశారు and auto transmission vehicle, grey కలర్లో ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకో వెహికల్ చూసుకుంటే మీకు ఎగ్జైటింగ్ ప్రైస్లో ఈ ఫోర్ వెహికల్స్ ఉన్నాయి. అండ్ ఈ వెహికల్స్ కాకుండా మనకు స్కోడా వెహికల్స్ కూడా ఉన్నాయి అండ్ వర్నా ఫ్లూయిడిక్ వెహికల్స్ ఉన్నాయి. నెక్స్ట్ అన్ని వెహికల్స్ మీకు చూపిస్తున్నాను. ఇంకో వెహికల్ చూసుకుంటే మనకు Maruti Swift V X I, two thousand twenty three December twenty four registration, fourteen thousand తిరిగింది. మెరూన్ కలర్ అండ్ రెడ్ కలర్లో ఉంది. వెహికల్ డ్రివన్ వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ థౌసండ్ కిలోమీటర్స్. ఈ వెహికల్ వస్తుంది మనకు six lakhs ninety nine thousand. Yes, six lakhs ninety nine thousand వస్తుంది. Two thousand twenty three December twenty four registration vehicle and petrol vehicle, well maintain చేశారు. నెక్స్ట్ చూసుకుంటే మనకు two thousand fifteen December sixteen registration vehicle ఉంది. Swift black colour and black magic కలర్లో ఉంది, డీజిల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ కిలోమీటర్ చూసుకుంటే మనకి ఎయిటీ ఎయిట్ థౌసండ్ తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి మనకు ఫోర్ ల్యాక్స్ సెవెంటీ ఫైవ్ థౌసండ్ వస్తుంది. Yes, four lakhs seventy five thousand వస్తుంది అండ్ బ్లాక్ కలర్ వెహికల్. మీకోసం వచ్చేసి ప్రీమియం వెహికల్స్ కూడా ఇచ్చాను. Volvo vehicle, B M W vehicle and Mercedes vehicles. ఇవి కూడా మీకు సండే మేళలో అవైలబుల్ ఉంటాయి. మీరు లైవ్లో వచ్చి చూడండి. మీకోసం నెక్స్ట్ వెహికల్ ఇచ్చాను చాలా ఎగ్జైటింగ్ ప్రైస్లో. హైదరాబాద్లో కాదు, తెలంగాణ మొత్తంలో చెక్ చేసుకోవచ్చు. Two thousand sixteen December vehicle, Grand i ten Asta top model vehicle, diesel version vehicle. And ఈ వెహికల్ వస్తుంది మనకు three lakhs fifty nine thousand. Yes, ఈ వెహికల్ జీరో డౌన్ పేమెంట్లో వస్తుంది అండ్ వెల్ మెయింటైన్ చేశారు. సింగిల్ వెహికల్. వెహికల్ టైర్స్ కూడా బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి అండ్ డైమండ్ కటింగ్లో మనకు అలాయ్ వీల్స్ ఉంటాయి. అండ్ లోపల తీసుకుంటే మనకు ఫీచర్స్ కూడా బాగుంటాయి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, పవర్ విండోస్ ఉంటాయి, ఎలక్ట్రానిక్ మిర్రర్స్ ఉంటాయి, మనకు ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. అండ్ స్టీరింగ్లో కూడా మనకి మౌంటింగ్స్ ఉంటాయి అండ్ ఫీచర్స్ ఉంటాయి. మీరు వచ్చేసి ఒక్కసారి ఈ vehicle three sixty degrees view చూద్దాం మనం.
చూస్తున్నదా మీరు వెహికల్కి ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ అలా ఏం లేదు, వెల్ మెయింటైన్ చేశారు. ఈ వెహికల్ వస్తుంది మనకి only three lakhs fifty nine thousand. ఈ వెహికల్స్ అన్ని మీకోసం తెచ్చాను చాలా ఎక్సైటింగ్ ప్రైస్లో. ఈ సండే మేళ వచ్చేసి మీరు చూస్తున్నారా ఎన్ని వెహికల్ తెచ్చాను, more than fifty plus vehicles ఉన్నాయి అండ్ లో బడ్జెట్లో ఉన్నాయి. అండ్ మనకు all vehicles petrol and diesel L P G vehicle and A P Telangana ఎక్కడైనా పర్లేదు, అందరికి వచ్చేసి లోన్ వచ్చేస్తుంది. ఇన్కేస్ లోన్ రాదని చెప్పి బాధపడకండి, మన Akshaya Cars ఉంది లోన్ ఇప్పడానికి. అండ్ మీ సిబిల్ బాగాలేకున్నా పర్లేదు, మీకు వచ్చేసి లోన్ వచ్చేస్తుంది. మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి PAN card, Aadhaar card, electricity bill, two photos, ten cheques and guarantor తెచ్చుకుంటే చాలు, మీకు గంట సేపట్లో మీ ముందు బండి ఉంటుంది. Akshaya Cars అంటే కార్, కార్ అంటే Akshaya Cars. Akshaya Cars Mela పెట్టాము. ఈ సండే మేళాలో వచ్చేసి చాలా ఎక్సైటింగ్ ప్రైజెస్లో ఉన్నాయి ఈ కార్స్ అన్ని మీకోసమే. అండ్ మాది వచ్చేసి Akshaya Cars వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో ఉంది. అండ్ ఇన్ కేస్ మీరు ఫాలో అవ్వకుంటే అందులో మీరు ఫాలో అయిపోయింది, అన్ని షార్ట్ రీల్స్ ఉంటాయి, అందులో చూడవచ్చు. ఇన్ కేస్ మీరు వచ్చేసి మా ఛానల్ కొత్తగా వచ్చారనుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు పక్కన వచ్చేసి గంట బెల్ ఉంటుంది, గంట కొట్టండి. మేము పెట్టే ప్రతి నోటిఫికేషన్ ఫస్ట్ మీకే వస్తుంది. Thank you for watching Akshaya Cars page. Like and share, comment చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.